నమస్కారం, merzaa television స్వాగతం. రోడ్డు షోలో పాల్గొన్న ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి, 2.5 సంవత్సరముల లోపున సాగునీరు అందిస్తా.
నేను చేసే ఏర్పాటు చేస్తా. నేను ఈ
అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలంలో రోడ్డు షో ప్రచారంలో తెదేపా అభ్యర్థి అమిలినేని మాట్లాడుతూ, బీటీపీ కాలువ తవ్వి గ్రావిటీ ద్వారా 2 ఏళ్లలోనే సాగు జలాలు తీసుకొస్తానని తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు హామీ ఇచ్చారు. బ్రహ్మసముద్రం మండలం ఎనకల్లు, రాయలప్పదొడ్డి పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలు నిర్వహించారు. గ్రామ గ్రామాన అమిలినేని సురేంద్రబాబుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. హారతులు ఇచ్చి గజమాలతో స్వాగతం పలికారు. తెదేపా ప్రభుత్వం రాగానే ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని సురేంద్రబాబు తెలిపారు. సాగు తాగునీరు తీసుకువచ్చి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. వచ్చే నెల 13వ తారీఖున ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. గ్రామస్తులు పలు సమస్యలు అయినా దృష్టికి తీసుకువచ్చారు. ఎస్సీ కాలనీలో ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని భరోసా ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం మే 13వ తారీఖు మనకి ఎన్నికలు రాబోతున్నాయి. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి.
ఈరోజు రాయలప్పదొడ్డి గ్రామానికి రావడం జరిగింది. ఈ రాయలప్పదొడ్డిలో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ముఖ్యంగా మహిళలు, వాళ్ళ స్వాగతానికి మా ధన్యవాదాలు.
నువ్వే పట్టుకునేకేమో నీకు చెప్తే నువ్వు.
వాళ్ళు ఇక్కడ చాలా సమస్యలు తెలియజేశారు. మాకు రోడ్లు బాగలేవు, అలాగే మాకు ఇంటి స్థలాలు లేవని, అలాగే ఇంటి పట్టాలు లేదా అలాగే పెన్షన్స్ కూడా తక్కువ ఉన్నాయి, రావట్లేదు సరిగాని. ఆ పెన్షన్స్ కూడా రాబోయే 2 నెలల తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదైతే ఈ నెలది పోయిన నెలది కలిపి వాళ్ళకి ఆ 2000తో సహా 4000, మొత్తం 6000 రూపాయలు వాళ్ళకి కలిపి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేశాము. అలాగే వాళ్ళందరూ కూడా ఇంకా చాలా విషయాలు కూడా అడుగుతున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, గ్రామాల్లో తాగునీరు లేదు, సాగునీరు లేదని. వాళ్ళకి ఈ ప్రాంతంలో నిజంగా సాగునీరు చాలా అత్యవసరం. మనకి ఏదైతే మన ప్రాంతానికి జీవనాడిగా ఉందో భైరవాని ప్రాజెక్ట్ని ఆ ప్రాంతంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది రాబోయే 2 సంవత్సరాల్లో. ఎందుకంటే వీళ్ళకి గ్రావిటీ ఫోర్స్లో నీళ్ళు వస్తాయి కాబట్టి ఇంకొక 6 నెలలు ముందుగానే కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ 2 సంవత్సరాలని చెప్తున్నా, వేరే చోట్ల 2.5 సంవత్సరాలను తెలియజేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికంతా కూడా చెరువులకంతా నీళ్లు నింపి వాళ్ళకి ఏదైతే చెరువుల్లో పూడిక ఉందో, కంప చెరువుతో నిండు ఉందో అవన్నీ కూడా చేసి రైతులకి ఏదైతే పూర్తి స్థాయిలో నీళ్లు అందించే ఏర్పాటు చేస్తాం. అలాగే ఏదైతే చెరువుల్లో పూడికుందో ఆ రైతులకి వెసులుబాటు కల్పిస్తాం. లోడ్ చేస్తే వాళ్ళే రైతులు తీసుకెళ్ళి ఆ పూడికనంతా కూడా వాళ్ళ పొలాల్లో వేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న జగన్ రెడ్డి గవర్నమెంట్ కనీసం ఆ పూడికను కూడా అమ్ముకుంటుంది. అలా కాకుండా రైతుల పొలాల నుంచి వచ్చిన పూడిక కాబట్టి అది రైతులకే చెందేటట్టు, రైతులే మరీ దాన్ని తిరిగి తోలుకునేటట్టు ఆ ఏర్పాటు కూడా చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. రాబోయే మే 13వ తారీఖు అందరం కూడా కలిసి, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చెప్తున్నారు. అందరం కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా బోయ అంబికాలక్ష్మి ఇద్దరికి కూడా వాళ్ళు సైకిల్ గుర్తు కొట్టేస్తామని చెప్తున్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామంటున్నారు. కాబట్టి ఈ ఏదైతే రాయలప్పదొడ్డి గ్రామంలో వచ్చామో ఇంకా చాలా సమస్యలు అడిగానే ఎన్నికల నియమావళిని దృష్టిలో పెట్టుకుని అవన్నీ కూడా ఎన్నికల తర్వాత చూస్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఇంకా చాలా సౌకర్యాలు కూడా కావాల్సిన అవసరం ఉంది. చాలామంది బాధతో పడుతున్నారు, వ్యాధులతో పడుతున్నారు, చాలామందికి వ్యాధులు ఉన్నాయి. అవన్నీ కూడా సపరేట్ హాస్పిటల్ కూడా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది కళ్యాణదుర్గ పట్టణంలో. అది కూడా నిర్మించి ప్రజల కోసం ఏర్పాటు, సౌకర్యార్థం ప్రజల కోసం ఏర్పాటు చేసే అవకాశం చేస్తారని తెలియజేస్తుంది.